ఆయిల్ తయారీకి కావాల్సినవండి. ఇదైతే గుంటకలవరాకు నేను ఎండబెట్టి ఉంచుకుంటాను ఇప్పుడు. ఇది కరివేపాకు అండి, ఇది కూడా కాస్త ఎండింది. ఇది వెల్లుల్లి పొట్టు, ఇవి మెంతులు, ఇవి లవంగలు, ఒక కప్పు ఆయిల్ అండి. ఈ కప్పు ఆయిల్కి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుంటానండి. కప్పు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దానిలోనే లవంగి మొగ్గలు, మెంతులు, వెల్లుల్లిపాయ పొట్టు ఇవన్నీ ఇందులో వేసుకోవడమేనండి ఆయిల్లో. అన్నీ వేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బాగా మరిగించుకోవాలండి. ఆయిల్ అనేది బాగా మరిగించుకోవాలి. ఆయిల్ బాగా మరిగిపోవాలండి. ఆయిల్ మరిగిందని మనకి అది బాగా ఆకులు అవన్నీ బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడు మనకు మరిగిపోయిందని తెలుస్తుంది. ఇలాగ అయిపోవాలి. ఆయిల్ అయితే బాగా మరిగిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకున్నాం. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. ఇప్పుడైతే ఫిల్టర్ చేస్తున్నాను ఆయిల్ని. ఈ కలరే వస్తుందండి ఆయిల్.
ఇదిగోండి ఆయిల్ అయిపోయింది. నేను చేసింది ఇంత. అయితే ఆయిల్ కలర్ అయితే ఇలాగే ఉంటుందండి మరిగించిన తర్వాత. ఇదిగోండి గుంటకలవరాకు ఆయిల్ అందరికీ అయితే పడదండి, కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. ఇది నాకు సరిపోతుంది, సరిపడింది, పడుతుంది. అందుకే నేను ఇది ఎప్పుడు కూడా ఇదే చేసుకుని రాసుకుంటాను హెయిర్కి. ఆయిల్ అయితే అయిపోయిందండి. ఆయిల్ కలర్ అయితే మాత్రం ఇంతే ఉంటుంది, ఇలాగే ఉంటుంది. ఇది ఆయిల్. ఓకే అండి.